Hi hello welcome to my channel anchor Rachana. Mega కుటుంబానికి చెందిన సినీ నటుడు sai dharam tej పై కొందరు దుండగులు దాడికి ప్రయత్నించారు. Janasena అధినేత pawan kalyan కు మద్దతుగా ఎన్నికల ప్రచారం చేస్తున్న సమయంలో ఆయనపై డ్రింక్ బాటిల్స్ విసిరారు. కాకినాడలోని pithapuram నియోజకవర్గం తాటిపర్తిలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ దాడిలో sai dharam tej కి త్రుటిలో భారీ ప్రమాదం తప్పింది. ఆయన పక్కనే ఉన్న Janasena వీరాభిమాని నల్ల శ్రీధర్కు ఆ బాటిల్ తగిలింది. దీంతో అతని కంటిపై గాయమై తీవ్ర రక్తస్రావమైంది. ఇక ఈ ఘటనతో అధికారులు ఒక్కసారిగా అప్రమత్తమై నిందితుల్ని గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు. ఇది వైసీపీ స్థానిక నేతల పనే అయ్యుండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంతకుముందు కూడా sai dharam tej రోడ్ షోలో భాగంగా తాటిపర్తి నుంచి చిన్న జగ్గంపేట వెళ్తున్న సమయంలోనూ వైసీపీ శ్రేణులు కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. బాణసంచ బాంబులు వేస్తూ హల్చల్ చేశారు. అంతేకాదు, Janasena శ్రేణులు మెగా అభిమానులతోనూ వాగ్వాదానికి దిగారు. తద్వారా అక్కడ కాసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది. అప్పుడు పోలీసులు రంగంలోకి దిగి Janasena శ్రేణులను నియంత్రించి వైసీపీ వారిని వదిలేశారు. అప్పటికీ ఆగని వైసీపీ శ్రేణులు తాటిపర్తి గజ్జలమ్మ గుడి సెంటర్ వద్దకు sai dharam tej రోడ్ షో చేరుకోగానే మళ్లీ దాడి చేశారు. డ్రింక్ బాటిల్స్తో అటాక్ చేయగా దీని నుంచి అతను త్రుటిలో తప్పించుకోగలిగాడు. కానీ పక్కనే ఉన్న నల్ల శ్రీధర్కు మాత్రం పెద్ద దెబ్బ తగిలింది. దాదాపు కన్నుపోయే పరిస్థితి నెలకొంది. ఈ దాడిని pawan kalyan తీవ్రంగా ఖండించారు. కాగా గతంలోనూ pawan kalyan పై ఓ దుండగుడు పవన్ పై రాయి విసిరిన విషయం తెలిసిందే. ఎన్నికల ప్రచారంలో ఉన్నప్పుడు సభకు విచ్చేసిన వారిలో దుండగులు రాళ్లు విసిరి పవన్ని గాయపరిచే ప్రయత్నం చేశారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.